హలో నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు తెలంగాణలో లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీము నత్తనడకన సాగుతుంది. ప్రత్యేక రాయితీ కోసం ప్రభుత్వం నెల రోజుల గడువు పెంచిన మరి స్పందన మాత్రం కరువైంది. ఎందుకంటే ఈ ఎల్ఆర్ఎస్ ఫీజు చెల్లించేందుకు గత నెల ముప్పై ఒకటినే గడువుగా ముగిసినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం దరఖాస్తుల్లో పది శాతం మంది కూడా ఎల్ఆర్ఎస్ ఫీజు చెల్లించలేకపోవడం, సాంతే సాంకేతిక సమస్యల కారణంగా మరో నెలపాటు పొడిగించింది దాన్ని. అయినప్పటికీ ఎల్ఆర్ఎస్ ఫీజు వసూలు అయిన అప్లికేషన్లలో కేవలం పది శాతం మాత్రమే క్లియర్ అయినట్టు అధికారిక లెక్కలు చెప్తున్నాయి. మరి దీనిపై రేవంత్ సర్కార్ మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు కనిపిస్తుంది ఇక్కడ. అందుకని తెలంగాణ రాష్ట్రంలో ఏండ్ల తరబడి ఎదురు చూపుల తర్వాత లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ను అమలు చేస్తుంది ప్రభుత్వం. మరి గత నెల మార్చి ముప్పై ఒకటి వరకు ఎల్ఆర్ఎస్ ఫీజు చెల్లించిన దరఖాస్తుదారులకు ఇరవై ఐదు శాతం రాయితీ ఇస్తున్నట్లు ఆఫర్ ప్రకటించింది రేవంత్ రెడ్డి సర్కార్. అయితే ఎల్ఆర్ఎస్ స్కీమ్కు పెద్దగా స్పందన రావడం లేదు కాబట్టి దీంతో మర మరొక నెల రోజుల పాటు రాయితీ ఆఫర్ను పొడిగించి ఏప్రిల్ ముప్పై వరకు గడువును పెంచింది. అయినప్పటికీ కూడా మొత్తం ఎల్ఆర్ఎస్ అప్లికేషన్లో పది శాతం మంది కూడా ఫీజులు చెల్లించలేకపోవడంతో అధికారులు పునరాలోచనలో పడ్డారు. ఏం జరుగుతుంది ఇక్కడ? ఈ నేపథ్యంలోనే మరో నెలపాటు ఎల్ఆర్ఎస్ ఫీజును రాయితీని మళ్ళీ పొడిగించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది.